ఇంద్రియ నిగ్రహం అనేది మనకంటే పెద్ద తరం ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళ నుంచి మనం నేర్చుకోవలసిన అవసరం ఉంది. ఈవేళ చలికాలం వచ్చేసరికి రకరకాల స్వెట్టర్లు, రకరకాల బూట్లు, రకరకాల ముఖ కవచాలు, సర్వాంగ కవచాలతో మనం సిద్ధమైపోతాం. అబ్బో చలి, అబ్బో చలి, ఇంకా ఆ నవంబర్ నెలలోకి రాకుండానే సరే, ఇంకా ఫిబ్రవరి, ఇంకా శివరాత్రి కూడా రాకుండానే అప్పుడే వేసవికాలానికి తగిన వేషధారణతో తయారైపోతాం. కించిత్తు వర్షం వస్తే ఇల్లంతా చికాకు, ఒళ్ళంతా చికాకు అన్నట్టుగా బాధపడతాం చాలామంది. ఇదే ఆధునిక జీవనంలో ఏమాత్రం ఇంద్రియ నిగ్రహం లేని పరిస్థితి ఏంటి? అదే కాస్త ముందు తరం వాళ్ళైతే ఎండ ప్రకృతి అన్నాక ఎండ లేక వాన లేక చలి లేక ఏముంటుందమ్మా, జీవితం అన్నాక కష్టము లేక సుఖము లేకపోతే జీవితం ఏమిటి అనేవారు. ఆ సమన్వయం మనం నేర్చుకోవాలి. దాన్నే భగవద్గీతలో ఆగమాపాయను అనిత్యాహ శీతోష్ణ సుఖ దుఃఖద తాం స్థితిక్షస్వ భారత అన్నాడు. చలి వేడి వచ్చినట్టే సుఖము దుఃఖము వస్తాయే, తట్టుకోవాలి కానీ రావద్దంటే ఎలాగా అన్నాడు. అంచేత దానికి తగినంత వేషధారణ పేరు మీద మనం విపరీతంగా వేలల్లో లక్షల్లో ఖర్చు పెట్టే కంటే కాస్త తట్టుకోలేమా? ఇది నేను మా అమ్మగారిని చూసేవాడిని, ఆశ్చర్యకరంగా ఉండే 90 ఏళ్ల వయస్సులో కూడా ఆవిడ ఎంత చలేసినా స్వెట్టర్ వాడలేదు సుమారుగా. ఎంత వేసవకాలం వేడిగా ఉన్నా ఏసీ పెట్టమని అడగలేదు, మరో మాట కోరలేదు. మేమేదో పెట్టుకున్నా ఆవిడకి పెట్టిద్దామన్నా వద్దున, మళ్ళీ నాకు కష్టం రా, చలి వస్తుంది. ఒకవేళ బలవంతంగా పెట్టి ఎప్పుడైనా కాస్త వేస్తే నాకు వద్దు, చలి నేను తట్టుకోలేను, తీసేయి, వేసింది మొదలు తీసేయి. పైగా వీలైనంత వరకు ఆ తరం వాళ్ళు ఆ పనులు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. లేచైనా సరే శ్రమపడైనా సరే కాస్త కాలు చెయ్యి ఆడుతూ ఉండగా ప్రాణం పోతే చాలమ్మా అంటారు. ఇది ముసలి వాళ్ళ మాటగా కాదు, జాతి సూక్తంగా గ్రహించాలి ఈ మాట. కాస్త కాలు చెయ్యి ఆడుతూ ఉండగా ప్రాణం పోతే చాలు అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే కాస్త ఆ మాట తిరగేస్తే పోయే వరకు కాలు చెయ్యి ఆడేలా చూడవయ్యా అని. యవ్వనంలో ప్రాణం పోవాలని ఎవరు కోరుకోరు కదా, పోయే వరకు కాలు చెయ్యి ఆడితే చాలు అంటే మన పని మనం చేసుకుందుకు వీలుగా ఏదో ఎంతో ఉడకేసుకున్నా పోనీ స్నానం చేయడానికైనా ఒప్పుకుంటే కనీసం దానికి ఎవరమే ఆధారపడలేం కదా. ఇలాగ వీలైనంత వరకు ఈనాటి యువతరము అందరూ కూడా వస్తువుల మీద యంత్రాల మీద ఆధారపడకుండా వీలైనంత వరకు మన పనులు మనం చేసుకునే, మన చెప్పులు మనం తుడుచుకుంటే తప్పేమిటి? పొద్దునే స్నానానికి ముందు కాస్త ఆ చెప్పులు పెట్టిన చోటకెళ్ళి ఒక్కసారి తీసి అక్కడ ఒక గుడ్డ పెట్టుకుని మన చెప్పులు మనం తుడిచేసుకుని లోపలికి వచ్చి స్నానం చేస్తే ప్రతిరోజు ఆ వెళ్ళేటప్పుడు ఆ బూట్లు కానీ చెప్పులు కానీ ఎంత అందంగా ఉంటాయి. మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, ఇంత నిర్విరామ కార్యక్రమాల్లో ఉండి నేను రోజు నా చెప్పులు నేను తుడుచుకుంటాను. స్నానానికి ముందు అదో పని అంతే. ఎంత దూది ముక్క పట్టుకెళ్ళడం, తుడుచుకోవడం, దూది అవతల పారేయడం, రావడం, లేదా ఒక గుడ్డ ముక్క అక్కడ పెట్టుకోవడం, ఎప్పుడూ శుభ్రంగానే ఉంటాయి.
అంచేతను ప్రణాళికాబద్ధంగా పనిచేసే వాళ్ళకి సమయం ఉంటూనే ఉంటుంది. చిన్న పని పెద్ద పని అనుకోకూడదు. నీ పని నీవు చేసుకొను నియమము తప్పు. కోడలైన నిన్న ఆపకలేదు. కొడుకు కోడలు ఎంతమంది ఉన్నా వాడు ఎప్పుడు ఆపలు, నీకేం తెలిసే చిన్నపిల్ల వేయడం చేసేసుకోవడం. నీదగు మహాక్రమశిక్షణ సొంతయేన మా దాపునకేన రాదు. ఇన్నాళ్ళు నీతో కలిసి ఉన్నాం కానమ్మా, నీ అంత క్రమశిక్షణ నేర్చుకోవడం మాకు కష్టమే తల్లి. తరాల తరాల మధ్యలో ఎంత అంతరం వస్తుందో గమనించండి. దానివల్ల మంచి జరిగితే పోనీ ఇబ్బంది లేదు, చెడ జరుగుతోంది, బోల్డు ఖర్చు పెరిగిపోయింది. అయినా కానీ మనకు అనారోగ్యాలు తప్పలేదు. పూర్వం వాళ్ళకి అనారోగ్యాలు లేవు, ఈ ఖర్చు లేదు. దానికి కారణం ఇంద్రియ నిగ్రహం. బహుధా తపించడి వేళనైన తాపోపశమంబు కోరవు. ఎంత వేడెక్కిపోతున్నా సరే ఏసీ పెట్టమని అడగలేదమ్మా, మేము పెట్టినా ఆపేయమన్నావు. మహోన్నత నిగ్రహ విగ్రహం బవో. ఈ ఎండకి చలికి వానకి కాస్త తట్టుకోవడం అనేది అలవాటైతే సుఖ దుఃఖాలకి తట్టుకోవడం కూడా అలవాటు అవుతుంది. మనస్సుకి శరీరానికి ఉండే అనుబంధమే అది.